Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ శ్రీవల్లిని ఇంటికి తిరిగి తీసుకువచ్చి మొత్తం జరిగిందంతా కౌశికి చెప్తూ ఉంటారు. కౌశికి సుధాకర్ శ్రీవల్లిని అడుగుతారు, అసలు బూచి గురించి నీకు బ్యాడ్గా చెప్పింది ఎవరు? ఎందుకంటే బూచి అలాంటి వాడు కాదు, నీకు బూచి క్షమాపణ కూడా చెప్పారని చెప్తున్నారు. మరి ఎవరు ఎవరు నీకు కావాలని బూచిపై నెగిటివిటీ స్ప్రెడ్ చేసింది, నిన్ను బయటికి వెళ్ళిపోమంది ఎవరు అని అనడంతో ఇంకా అలా శ్రీవల్లి వైజయంతి వైపు చూస్తూ ఉంటుంది. అమ్మో, ఈ అమ్మి నా గురించి అంతా నిజం చెప్పేసి ఎలా ఉంది అని చెప్పి మనసులో అనుకుంటుంది వైజయంతి. వెంటనే శ్రీవల్లి, ఇదిగో ఈవిడే ఈవిడే నన్ను బయటికి వెళ్ళిపోమని చెప్పింది అని శ్రీవల్లి వేలు పెట్టి చూపిస్తుంది వైజయంతిని. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వైజయంతి. ఎందుకు ఎందుకు పిన్ని, మీరు తను ఎందుకు బయటికి వెళ్ళిపోమన్నారు? అసలు తను ఇంట్లో ఉంటే మీ ప్రాబ్లం ఏంటి అని గట్టిగా అడుగుతుంది కౌశికి. అంటే అమ్మి కౌశికి అని చెప్పబోతుంటే, అవును ఇంటికి వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, తనంటే నీకెందుకు పడటం లేదు, తన ఇంట్లో ఉండకూడదని నువ్వు ఎందుకు ఎందుకు కోరుకుంటున్నావు అని గట్టిగా అడుగుతారు సుధాకర్. వెంటనే శ్రీవల్లి, అది కా మాత్రమే కాదు సార్, నేను ఏ అనాథ శరణాలయం నుండి వచ్చానని కూడా ఆయన అడిగింది. ఈవిడ ఎందుకు అడిగిందో నాకు ఇప్పటికీ తెలీదు అని చెప్పడంతో ఇంకా అలా షాక్లో ఉండిపోతారు సుధాకర్. ఏంటి, తన అనాథ శరణాలయం గురించి నువ్వు అడిగావా? అంటే తనని అనాథ శరణాలయంలో నువ్వేనా నువ్వేనా తన్ని వదిలేసింది? ఇరవై ఏళ్ల క్రితం తనని నువ్వే అనాథని చేశావా అని గట్టిగా అడుగుతారు సుధాకర్. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది వైజయంతి. అంటే అది అని అనేలోపు మావయ్య గారు ఇంతలా నీళ్లు నములుతున్నారంటే ఖచ్చితంగా అదే అయ్యుంటుంది, కేదార్ చెల్లెలు కాబట్టే ఇలా మాపై పగ తీర్చుకోవడానికే వైజయంతి అత్తయ్య గారు చేసుంటారు అని జగదాత్రి చెప్పడంతో, నా కన్న కూతుర్ని అనాథం చేస్తావా, నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు పద అని చెప్పి ఇంకలా జ వైజయంతిని జుట్ పట్టుకొని ఇంకా మెడ పట్టుకొని బయటికి అలా తీసుకొని వెళ్ళి గెంటేస్తాడనమాట సుధాకర్. ఇదంతా ఊహించుకుంటుంది వైజయంతి. ఏంటి పిన్ని ఏమైంది అలా ఉన్నారు అని అడుగుతుంది కౌశికి. అమ్మో, ఇప్పుడు ఈ శ్రీవల్లి నా పేరు చెప్తే జరిగేది ఇదే అని ఇంకా అలా ఉండిపోతుంది వైజయంతి. అంటే వైజయంతి అలా నిలదీసినట్టు కలగనేసరికి శ్రీవల్లి చూస్తూ ఉంటే వైజయంతి సైగ చేస్తుంది చెప్పొద్దు అని. ఇంక వెంటనే శ్రీవల్లి, లేదండి ఎవరు చెప్పలేదు, నేనే వెళ్ళిపోవాలనుకున్నాను అని అంటారు. ఒకవేళ ఇది నిజంగా నీ నీ ఆలోచన అయితే మాత్రం ఒకటి చెప్తున్నాను, ఇకపై నీ భద్రతకి ఎలాంటి లోటు ఉండదు. నిన్ను ఖచ్చితంగా నేను కాపాడుకుంటాను. బూచి అలాంటి వాడు కాదని నీకు క్షమాపణ కూడా చెప్పాడని అర్థమైంది కదా. ఇంకా ఇంకా నువ్వు ఎక్కువగా ఆలోచించద్దు దాత్రి అని చెప్పి అలా ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెంటనే ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది శ్రీవల్లి. జగదాత్రి వచ్చి ఎందుకు నువ్వు అత్తయ్య గారి పేరు చెప్పలేదు అని అంటే, ఒకవేళ ఆ ఆంటీ పేరు చెప్తే ఆవిడ్ని ఇంట్లో వాళ్ళందరూ అపార్థం చేసుకుంటారు. నా వల్ల ఒకరు సంతోషంగా ఉండకపోయినా పర్లేదు, కానీ బాధపడితే మాత్రం నేను చూసి తట్టుకోలేను వదిన అని పాపం రూమ్లోకి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. ఇంకా అలా జగదాత్రి కేదారిద్దరూ అభిమానంగా శ్రీవల్లి వైపు చూస్తూ ఉంటారు. ఇంత చిన్నమ్మాయి అయినా ఎంత సంస్కారం, నిజంగా శ్రీవల్లి చాలా అంటే చాలా గ్రేట్ అని చెప్పి ఆలోచనలో పడతారు జగదాత్రి అండ్ కేదార్. ఇది ఇలా ఉండగా వైజయంతి కలైపోయినది కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఇంకా నా ప్రాణం పోయినట్లే అయ్యేదే. ఇప్పుడు నేనేం చేయాలి? ఎలా అయినా ఆ శ్రీవల్లిని బయటికి పంపిద్దామంటే పంపించలేకపోతున్నాను, ఇప్పుడు నేనేం చేయాలి అని ఆలోచనలో పడతారు వైజయంతి. ఇది ఇలా ఉండగా జగదాత్రి కేదార్ జేడీ కేడీగా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. జై హింద్ సార్ అని సాధు నాయక్కి సెల్యూట్ చేస్తారు. జై హింద్ J D K D, please be seated అని అనగానే ఇంకిద్దరు కూర్చుంటారు. జేడీకేడి, మొన్న మినిస్టర్ తాయారు కొడుకు విక్కీని చంపి పెద్ద సెన్సేషన్ అయ్యారు. ఇప్పుడు మీ ఎన్కౌంటరే మొత్తం హాట్ టాపిక్గా మారింది. అదంతా దుండగులు చేశారని ఎంత చెప్పినా ఆ పని ఎవరిదో అందరికీ అర్థమైపోయింది. కాబట్టి మీరు ఇంకా హ్యాపీగా ఉండండి. కానీ ఒకటి, ఆ మినిస్టర్ తాయారు మిమ్మల్ని ఎలా అయినా చంపేయడానికి ట్రై చేస్తుంది. మీ వెనకున్న ఫేస్ని చూడ్డానికి తను ఖచ్చితంగా ఏదో ఒక ప్లాన్ వేస్తుంది. కాబట్టి తన ప్లాన్కి మీరు చిక్కుకోకుండా మీరు మీరు సరిగ్గా ఉండాలి అని చెప్పడంతో ఖచ్చితంగా సార్, ఈ జేడీ కేడీ అంటే ఏంటో ఆ మినిస్టర్ తాయారికి ఇప్పటికే రుచి చూపించాం, తర్వాత ఇంకా ఇంకా చూపిస్తాం అని అంటాడు K D. Good K D, but one thing, మీరు అర్జెంటుగా కొన్ని వర్క్స్ చేయాలని చెప్పి కొన్ని వర్క్స్ని అసైన్ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా అలా జేడీ కేడీకి సాధు నాయక్ కరెక్ట్గా అప్పుడే శ్రీవల్లి ఇంకా అలా ఫోటో తీసుకొని వాళ్ళమ్మ ఫోటో తీసుకొని పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఇంకా వెంటనే పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ శ్రీవల్లి కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు జేడీ అండ్ కేడీ. ఇదేంటి శ్రీవల్లి ఇక్కడికి వచ్చింది, అది కూడా వదినతో చెప్పిందో చెప్పలేదో అర్థం కావట్లేదే, ఒకసారి వెళ్దాం అని సార్ ఎక్స్క్యూజ్ మీ ఒక్క నిమిషం సార్ అని అంటారు. ఓకే జేడీ అని చెప్పి సాధు నాయక్ అనేసరికి ఇంకలా జేడీ కేడీగా మాస్క్ పెట్టుకొని తా తన దగ్గరికి వెళ్తారనమాట శ్రీవల్లి దగ్గరికి.
ఎవరు నువ్వు అని అడుగుతారు. మేడం నమస్తే మేడం, నా పేరు శ్రీవల్లి, నేను కస్తూరిబా అనాథ శరణాలయంలో ఒకప్పుడు ఉండేదాన్ని మేడం. ఈ ఫోటోలో ఉన్నది మా అమ్మ, తను చనిపోయింది. మా నాన్న ఎవరో నాకు తెలియదు మేడం, అందుకే మా నాన్నని నేను ఎలా అయినా చూడాలి, మీరు నా కంప్లైంట్ తీసుకోండి, మా నాన్న ఎక్కడున్నా నా దగ్గరికి వచ్చేలా మీరే చేయాలి అని అంటుంది. ఏంటి, మీ అమ్మ మాత్రమే తెలుసు, మీ నాన్న ఇంకొక ఫ్యామిలీ కూడా నీకు తెలీదు, అలాంటప్పుడు ఎలా పట్టుకుంటావు అని అంటారు. మా అమ్మ ఫోటో ఉంది కదా మేడం, ఇది చూస్తే గుర్తొస్తుంది కదా అని ఫోటో చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు జేడీ కేడి. ఎందుకంటే శ్రీవల్లి వాళ్ళ అమ్మ ఎవరో కాదు, కేదార్ వాళ్ళ కన్న తల్లి సుహాసిని అని తెలుసుకుంటారు. ఒక్కసారిగా అలా షాక్లో ఉండిపోతారు. ఇంకా వెంటనే జేడి ఇప్పుడు ఏం చేద్దాం అని అంటారు. కేడి నువ్వు ఎమోషనల్ అవ్వద్దు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని. చూడు ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా, నువ్వు చూపించిన ఫోటో చూశాను, దీన్ని బట్టి మీ నాన్నగారు ఎక్కడున్నారో నేను ఖచ్చితంగా వెతికి తీసుకువస్తాను, నువ్వేమి కంగారు పడద్దు, జస్ట్ ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవుతూ ఉంటే చాలు. ఇంకా జేడీ కేడీ శ్రీవల్లి అక్కడి నుండి వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా కేడీ ఎమోషనల్గా ఫీల్ అవుతాడు. అంటే నా నా రక్త సంబంధం ఇంకా మిగిలే ఉన్నారు, వాళ్ళు నా దగ్గరే ఉన్నారు, శ్రీవల్లి నా సొంత చెల్లెలు, కానీ శ్రీవల్లి నాకు దూరం చేసింది ఎవరు ఎవరు అని ఆలోచనలో పడతాడు కేదార్. ఖచ్చితంగా దీని వెనుక ఎవరో ఉన్నారు కేదార్, అది ఎవరో మనం తెలుసుకోవాలంటే అనాథ శరణాలయానికి వెళ్ళాలి అని చెప్పి జేడీ కేడీగా అనాథ శరణాలయానికి వెళ్తారు. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ శ్రీవల్లి అనే అమ్మాయిని ఒకరు వచ్చి ఇక్కడ వదిలి వెళ్ళారు, వారు ఎవరు అని అడుగుతారు. మేడం ఆవిడ పేరు జయ అని చెప్పారు మేడం, మొన్నే ఆవిడ వచ్చి సీసీటీవీ ఫుటేజ్లో కూడా ఆవిడ నేను చూపిస్తానని చెప్పి ఇంకా ఆవిడ వచ్చిందని చెప్తారు. చెప్పేసరికి అలా సీసీటీవీ ఫుటేజ్లో చూస్తే వైజయంతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు జేడీ అండ్ కేడీ. ఇప్పుడు ఖచ్చితంగా వైజయంతి అత్తయ్య దగ్గరికి జేడీ కేడీగానే వెళ్ళాలి కేదార్, అలా వెళ్తే కానీ ఆవిడ నిజాలు చెప్పదు, చెప్పిస్తా ఖచ్చితంగా చెప్పిస్తా అని జేడీ వెంటనే వైజయంతికి కాల్ చేస్తుంది. హలో ఎవరు అని అంటుంది వైజయంతి. నా పేరు జేడి అని అంటుంది జేడి. ఒక్కసారిగా గజగజ వణికిపోతూ ఉంటుంది వైజయంతి.
జేడి నువ్వు నాకెందుకు ఫోన్ చేసావు అమ్మీ అని అంటుంది. ఎందుకంటే నేను మిమ్మల్ని పర్సనల్గా కలవాలి, లేదు అంటే చెప్పండి ఇంటికే వస్తాను అని అంటారు. ఆ వద్దమ్మీ, నేను నేనే వస్తాను అని ఒక ప్లేస్కి వైజయంతి వెళ్తుంది. చూడండి, మా దగ్గరికి ఇవాళ మార్నింగ్ ఒక అమ్మాయి వచ్చింది కంప్లైంట్ ఇవ్వడానికి. ఏ కంప్లైంటో తెలుసా? ఒక ఫోటో చూపించి వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళ నాన్న ఎక్కడున్నారో తెలీదు, వెతికి పెట్టమని పోలీస్ని ఆశ్రయించింది. కాబట్టి మేము కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. ఆ అమ్మాయిని అసలు అనాథని చేసింది ఎవరు? ఇరవై ఏళ్ల క్రితం ఆ అమ్మాయి అనాథ కావడానికి కారణం ఎవరు అని మేము వెళ్ళి సీసీటీవీలో ఫుటేజ్లో చెక్ చేస్తే మీరు కనిపించారు. అందుకే ఇంటికి వచ్చి అందరి ముందు మీ పరువు తీయడం ఎందుకు అని కౌశికి గారిపై మాకున్న ఒక చిన్న కన్సర్న్తో సపరేట్గా మిమ్మల్ని ఇంట్రోగేట్ చేస్తున్నాం. చెప్పండి, ఎందుకు ఎందుకు మీరు శ్రీవల్లిని అనాథ శరణాలయంలో జాయిన్ చేశారు? వాళ్ళ అమ్మగారికి ఏమైంది చెప్పండి అని అడుగుతారు. మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో నేను కాదనలోపు ఇంకొక్క మాట మీ నోట్లోండి అబద్ధం వచ్చినా నా చేతికి పని చెప్పాల్సి వస్తుంది. గుర్తు పెట్టుకోండి వైజయంతి గారు, మీకిచ్చే మర్యాదని మీరే నాశనం చేసుకోకండి అని గట్టిగా చెప్తుంది. ఇంకా వణికిపోతూ వైజయంతి, సరే నేను చెప్పేస్తాను అంటే నేను అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. ఫ్లాష్ బ్యాక్ ఓపెన్ చేసేటట్టయితే వైజయంతి సుధాకర్ని ప్రేమిస్తుంది. సుధాకర్ తన బావ అవ్వడంతో, మేనత్త కొడుకు అవ్వడంతో సుధాకర్ని ఎలా అయినా పెళ్లి చేసుకోవాలని చాలా అంటే చాలా కోరుకుంటుంది వైజయంతి. కానీ సుధాకర్ వేరే డిఫరెన్సెస్ ఉన్న ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చాడు అని తెలుసుకొని కోపంతో రగిలిపోతుంది వైజయంతి. సుహాసినిని ఎలా అయినా సుధాకర్ నుండి దూరం చేయాలని చాలా ప్లాన్లు వేస్తుంది. కానీ అప్పటికే సుధాకర్కి ఒక బాబు పుట్టేస్తాడు. ఆ బాబే కేదార్. కాబట్టి ఇప్పుడైనా నేను సమయం కోసం ఎదురు చూస్తున్నానని ఎప్పుడైతే సుహాసినికి డెలివరీ అవుతుందో, I mean Srivalli పుడుతుందో ఆ రోజు అనాథ శరణాలయానికి వెళ్తుంది. వెళ్ళి, ఏంది ఇక్కడ ఒక సీట్ ఖాళీగా ఉన్నట్టుందే, నేను నేను ఫిల్ చేస్తాను కదా అని సుహాసిని దగ్గరికి వెళ్తుంది. సుహాసిని, నువ్వు చస్తే కానీ నా ప్రాబ్లం సాల్వ్ అవ్వదు, నీ బిడ్డల్ని అనాథల్ని చేస్తా అని ఇంకలా ఆ బిడ్డని తీసుకువెళ్ళి అనాథ శరణాలయంలో జాయిన్ చేసేస్తుందనమాట వైజయంతి. ఇంకా ఎవరు పట్టించుకోకపోవడంతో పాపం అలా కన్ను మూస్తుంది సుహాసిని. ఇటువైపేమో అలా ఇంకా కేదార్ కూడా అనాథైపోతాడు, శ్రీవల్లి కూడా అనాథైపోతుంది. ఒక్కసారిగా అదంతా విని కేడి గుండె బ్లాస్ట్ అయిపోతుంది. ఛ, ఒక నిండు ప్రాణాన్ని సహాయం చేయకుండా పోయేలా చేశారు, ఇద్దరి పసిపిల్లల్ని అనాథల్ని చేశారు. ఆ పాపం మీకు ఊరికే పోతుందా? ఇప్పుడు మిమ్మల్ని ఏం చేయాలి, ఎలా శిక్షించాలి అని గట్టిగా అడుగుతాడు కేడి. అలా అనకండి, ఏదో నా స్వార్థం కొద్దీ అలా చేసుండాను అని అంటుంది వైజయంతి. ఇప్పుడు చెప్తున్నాను, శ్రీవల్లి మీ ఇంట్లోనే ఉంటుంది. శ్రీవల్లికి ఎలాంటి చిన్న గీత పడినా తన వంటిపై, తను ఎలాంటి ఇబ్బందిని ఫేస్ చేసినా ఇంటికి వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేసి లాక్కు వెళ్తాను, గుర్తు పెట్టుకోండి వైజయంతి గారు అని అంటుంది. వద్దమ్మి, నువ్వంత బాగా చెప్పినాక కూడా నేను ఎందుకు అలా చేస్తాను, లేదు లేదు నేను శ్రీవల్లిని బాగా చూసుకుంటాను అని చెప్పడంతో ఇంకా అలా జేడీ కేడి వెళ్ళిపోతారు అక్కడి నుండి. ఇంకా అలా చూసుకుంటుందన్నమాట తన్ని. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు జేడీ కేడి. ఒకవైపు సుహాసిని గారి గురించి తెలుసుకొని బాధగా ఉన్నా, ఇంకొక వైపు మనం అనుకున్నది సాధించామని సంతోషంగా ఉంది అని ఇంకా జగదాత్రి కేదార్గా ఇంటికి బయలుదేరుతారు. ఇంట్లో చూసేసరికి హ్యాపీగా ఇంకా అలా వైజయంతి, అమ్మి శ్రీవల్లి నువ్వే పనులు చేయడానికి వీల్లేదు, అన్ని పనులు నేనే చేస్తానని చెప్పి ఇంకా తన్నైతే బాగా చూసుకుంటూ ఉంటుంది. అదంతా చూసి జగదాత్రి కేదార్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా కౌశికి ఇంకా అలా సురేష్తో, సురేష్ ఇప్పుడు నువ్వు ఎలాంటి భయం పడాల్సిన అవసరం లేదు, అక్కడ ఉన్న సీసీటీవీని నేను యాక్సెస్ చేసుకున్నాను, అందులో చాలా అంటే చాలా క్లియర్గా నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని రికార్డ్ అయింది, కాబట్టి దాన్నే పోలీస్ స్టేషన్లో చూపించి కంప్లైంట్ ఇస్తాను, ఇంకెప్పుడు ఎవరు ఏ పనులు చేయకుండా నేను చూసుకుంటాను అని చెప్పడంతో ఇంకా సురేష్ పాపం హ్యాపీగా కౌశికి చేతులు పట్టుకుంటాడు. కౌశికి, నాకు నిజంగా నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం కౌశికి అని చెప్తూ ఉంటే అదంతా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. అయ్యో అన్నయ్య, మీరు అలా అనడం కరెక్ట్ కాదు, ఇంకా ఇంకా బాగా మీరు వదినని ప్రేమించాలి అని అంటుంది జగదాత్రి. ఇదంతా చూసి నిషిక, యువరాజ్ వీళ్ళందరూ జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. అవును, వీళ్ళకి అన్ని ప్రేమలే కావాలి, ఆస్తుల కోసం అడిగితే మాత్రం పురుగుల్ని చూసినట్టు చూస్తారు, ఛ అని అనుకుంటుంది నిషిక. అమ్మి నిషి, నువ్వేమీ కంగారు పడద్దు, త్వరలోనే మన ఆస్తంతా మనకొస్తుంది అని అంటారు. ఎప్పటి నుండి చెప్తున్నారు అత్తయ్య, ఎప్పటి నుండో ఇదే విషయం చెప్తున్నారు, కానీ ఆస్తి కాదు కదా చిల్లి గవ్వ కూడా రావటం లేదు, నేనే నేనే ఏదో ఒకటి చేస్తానని చెప్పి యువరాజ్ దగ్గరికి వెళ్తుంది. యువరాజ్, నేను చెప్పింది చెయ్యి, నువ్వు మీనన్ దగ్గరికి వెళ్ళి ఏదైనా డీల్ ఉంటే తీసుకో, అర్థమైందా? మనకి వెంటనే డబ్బులు రావాలి, మనం అందరికంటే కోటీశ్వరులం అయిపోవాలని చెప్పి నిషిక యువరాజ్ మైండ్ని పొల్యూట్ చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా జగదాత్రి ఫ్యామిలీ అందరూ కలిసి హ్యాపీగా డిన్నర్ చేస్తూ ఉంటే శ్రీవల్లి చూస్తూ ఉంటుంది. ఇలాంటి కుటుంబం నాకు ఉంటే ఎంత బాగుంటుందో అని పాపం అందరి వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది శ్రీవల్లి. రేపేంటో మర్చిపోయారా అని అంటుంది జగదాత్రి. ఎందుకు గుర్తులేదు, రేపు మన బుడ్డబాబు ఆరు నెలల పుట్టినరోజు అని అంటాడు కేదార్. అవును, కౌశికి బాబు పుట్టి అప్పుడే ఆరు నెలలు అయిపోయిందంటే అస్సలు నమ్మలేకపోతున్నాను అని అంటారు సుధాకర్. ఇంకొక ఆరు రోజుల్లో అన్నప్రాసన్న కూడా చేయాలి కాబట్టి అందరం సిద్ధంగా ఉందాం అని ఇంకందరూ నవ్వుకుంటూ ఉంటే పాపం అదంతా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కౌశికి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.